జరిగిన పరిణామాలు, టెర్రరిస్టుల పహల్గాం దాడి, అందులో భారతీయులు 25 మంది ప్రాణాలు కోల్పోవటం, ఒక నేపాలీ సిటిజన్ ప్రాణాలు కోల్పోవటం, ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్ పేరిట జరుగుతున్న ఈ యుద్ధంలో పాల్గొంటున్న ప్రతి సైనికుని ఆరోగ్యం కోసం అన్ని రకాలుగా దేవుడు వాళ్ళని కాపాడాలని, ప్రాణాలు కోల్పోయిన వీర సైనికులు ఆత్మకి శాంతి కలగాలని, త్వరలో ఈ సమస్యకి పరిష్కారం, పర్మనెంట్ పరిష్కారం దొరకాలని, ఈ టెర్రరిస్ట్ సమస్యకి, భారతదేశం యొక్క రానున్న కాలంలో పురోగతికి, అందరి మంచి భవిష్యత్తుకి, భారతీయుల భవిష్యత్తుకి ఇవాళ మనం సైతం దేశం కోసం అన్న కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. సారంగపూర్ హనుమాన్ మందిర్కి రావడం, రాముల వారిది మరియు హనుమంతుడిది ఆశీర్వాదం అందరి కోసం ఇవాళ తీసుకోవడం జరిగింది. ఇవాళ ప్రార్థన చేయడం జరిగింది.
సార్, ఈ కాల్పుల విరమణ ఒప్పందం మీద పాక్ చేస్తున్నటువంటి ఎట్లా?
కాల్పుల విరమణ జరిగింది అని మనకు అందిన సమాచారం. ఇరు బోత్ the governments, America రాష్ట్రపతి కూడా, ట్రంప్ కూడా ట్వీట్ చేసిన పరిస్థితి. మన ప్రభుత్వము కూడా దాన్ని కన్ఫర్మ్ చేసింది.